కళ్ల ముందే ఉగ్రమూకలు దాడి చేస్తున్నాయి. అభం శుభం తెలియని ఆ పర్యాటకుల్ని కాల్చి చంపేస్తున్నాయి. ఏం జరుగుతుందో అని తెలిసేలోపే టూరిస్టులు పిట్టల్లా రాలిపోతున్నారు. చిన్న పెద్ద అని చూడకుండా ఉగ్రవాదులు మారణ హోమం సృష్టిస్తున్నారు. దిక్కుతోచని స్థితిలో రోదిస్తున్న అక్కడి టూరిస్టులకి దేవుడిలా చేయందించారు ఇద్దరు కాశ్మీరీ యువకులు. వాళ్లే సజ్జాద్ అహ్మద్ భట్, Nazakat Ali. సజ్జాద్ అహ్మద్ భట్ ఒక కాశ్మీరీ పౌరుడు. శాలువాలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. పహల్గాంలో ఉగ్రవాదులు అమాయక పర్యాటకుల్ని లక్ష్యంగా చేసుకున్నప్పుడు సజ్జాద్ అహ్మద్ భట్ గాయపడిన వారి ప్రాణాల్ని కాపాడాడు. గాయపడిన వారిని తన వీపుపై మోసుకుంటూ సురక్షిత ప్రాంతాలకి తీసుకువెళ్లాడు. సజ్జాద్ అహ్మద్ భట్ ఒక పిల్లవాణ్ణి తన వీపుపై ఎత్తుకొని పోతున్న వీడియో కూడా ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గాయపడ్డ బాలుణ్ణి భుజాలపై మోసుకొని కిలోమీటర్లు అలాగే పరిగెత్తి ప్రాణాలు కాపాడాడు. మరికొద్దిసేపు అక్కడే ఉంటే ప్రాణాలు కోల్పోయే ఆ బాలుడికి పునర్జన్మ ఇచ్చాడు ఆ కాశ్మీరీ యువకుడు.
पर हमने अपने जान की परवाह ना करे हुए उनको वहाँ पे जाके मतलब हमने उनको मदद किया है। वहाँ पे जो हमने देखा था वहाँ पे, तो वहाँ पे बहुत सारे लोग हैं कि वो रो रहे हैं कि हमको मतलब बचा बचा, तो हमने उनको।
కాశ్మీరీ యువకుడు. మనుషుల్లో మానవత్వం ఇంకా మిగిలే ఉందని అనడానికి ఈ దృశ్యాలే సజీవ సాక్ష్యం. అంతేకాదు, గాయపడిన వాళ్ళకి నీళ్లు ఇచ్చి నడవలేని వారిని పైకి లేపాడు. మతం కంటే మానవత్వం గొప్పదని చెప్పాడు. పర్యాటకులు తన అతిథులు కాబట్టి వారికి సహాయం చేయడం తన కర్తవ్యమని, తన జీవనోపాధి వారిపై ఆధారపడి ఉంటుందని సజ్జాద్ అహ్మద్ భట్ చెప్పాడు. ఆ హృదయ విదారక దృశ్యాలు చూసినప్పుడు తన ప్రాణాల్ని పట్టించుకోలేదని చెప్పాడు. పర్యాటకులు ఏడుస్తుంది చూసి కళ్లల్లో నీళ్లు తిరిగాయని చెప్పాడు. పర్యాటకుల వల్లే తన ఇంట్లో దీపాలు వెలుగుతాయని, ఈ దారుణ మారణకాండతో ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోయిందని అతడు వాపోయాడు. ఇక మరో యువకుడి పేరు Nazakat Ali. ఛత్తీస్గఢ్కి చెందిన బీజేపీ యువమోర్చా నాయకుడు అరవింద్ అగర్వాల్ తనకు జరిగిన ఒక షాకింగ్ ఘటనని సామాజిక మాధ్యమంలో పంచుకున్నారు. ఉగ్రవాదులు కాల్పులు జరిపిన సమయంలో అరవింద్ అగర్వాల్ కుటుంబం బైసరన్ వ్యాలీలోనే ఉంది. హాలిడే ట్రిప్ కోసం తన భార్య, కూతురుతో పాటు మొత్తం పదకొండు మంది కుటుంబ సభ్యులతో కలిసి కాశ్మీర్ పర్యటనకు వెళ్లారు. ఉగ్రదాడి జరిగిన రెండు రోజుల తర్వాత ఈ భావోద్వేగ విషయాన్ని ఆయన బయటకు తీసుకొచ్చారు. తమ టూరిస్ట్ గైడ్ Nazakat Ali లేకుంటే తమ కూతురు ఉగ్రవాదుల చేతిలో బలి అయ్యేదని ఆయన చెప్పుకొచ్చారు. Nazakat Ali తన నాలుగేళ్ల పాపని ఎలా రక్షించాడో ఓ ప్రముఖ ఛానల్కి వివరించారు అరవింద్ అగర్వాల్. మేము బైసరన్ వ్యాలీలో ఉన్నప్పుడు గన్ షాట్స్, ప్రజల ఆర్తనాదాలు వినిపించాయి. మేం పరిగెత్తాం. అక్కడున్న కంచె పైనుంచి దూకేద్దాం అనుకున్నాం. కానీ మా నాలుగేళ్ల చిన్నారి సమృద్ధి ఆ బుల్లెట్ సౌండ్, ప్రజల ఏడుపు చూసి భయపడిపోయింది. మా నుంచి అలా పక్కన ఉన్న గ్రౌండ్లోకి పరుగులు తీసింది. చిన్నారి వెంట నా భార్య పరిగెత్తింది. లక్కీగా వారి వెంట మా టూరిస్ట్ గైడ్ Nazakat Ali ఉన్నాడు. ఇంతలో ఓ ఉగ్రవాది వారి వద్దకు వచ్చి ఈ పాప ఎవరి కూతురని నజకత్ అలీని అడగ్గా నా కూతురే అని బదులిచ్చాడు. దీంతో ఆ తీవ్రవాది అక్కడి నుంచి వెళ్లిపోయాడు. లేదంటే నా కూతుర్ని చంపేసేవారు. ఆ తర్వాత హార్స్ రైడర్స్ సాయంతో అక్కడి నుంచి ఎలాగోలా బయటపడ్డాం. వారి నుంచి తప్పించుకునే క్రమంలో నా భార్య కాలు ఫ్రాక్చర్ అయింది. దీంతో స్థానికుల సాయంతో ఓ హాస్పిటల్లో చేర్పించామని అరవింద్ అగర్వాల్ తెలిపారు. ఇదే ఘటనపై టూరిస్ట్ గైడ్ Nazakat Ali ఓ ప్రముఖ ఛానల్తో మాట్లాడాడు. కాల్పుల సమయంలో నేను అరవింద్ అగర్వాల్ పిల్లలతో ఉన్నాను. గన్ సౌండ్స్ వినిపించాయి. పిల్లలు టపాసులు కాలుస్తున్నారేమో అనుకున్నాను.
మరికొంత సమయానికి శబ్దాలు భారీగా పెరిగాయి. దీంతో పిల్లల్ని నేను దగ్గరికి తీసుకున్నాను. టూరిస్ట్ గైడ్గా ఆ పదకొండు మందిని సంరక్షించడం నా బాధ్యతగా భావించానని Nazakat Ali చెప్పుకొచ్చాడు.
फायरिंग हुई और फायर हुए तो हम नीचे लेट गए सारे लोग जितने भी थे, एक दो हजार टूरिस्ट था, हलबली मच गई और हम नीचे लेट गए। फायरिंग के दौरान ही उनके बच्चे रोने लग गए, ये वो, उनको हमने वहां से निकाला, उनको हमने निकाला और हमने पहलगाम में लाया, सेफ लाया उनको ग्यारह लोगों को। और ये हमारा इंसानियत फर्ज था कि उनको सही सलामत हमने निकालना था वहां से। और फिर हमारे घर वाले भी वहां पहुंचे, हमारा पापा भी पहुंचा, हमारी मम्मी भी पहुंची। फिर हमने उनको वहां से निकाला और श्रीनगर पहुंचा पहुंचाया और श्रीनगर में एयरपोर्ट में उनको हम छोड़ के आए। फायरिंग मैंने होते हुए देखी है, लेकिन आतंकी दूर से फायरिंग कर रहे थे, ये मुझे समझ नहीं आया फायरिंग किस साइड से, वहां चारों साइड से आवाज आ रही थी क्योंकि पहाड़ियां हैं, आवाज चारों साइड से गूंज रही थी, इसीलिए मुझे कुछ समझ नहीं आया फायरिंग कहाँ से हो रही है।
ప్రస్తుతం ఈ ఇద్దరి లోకల్ కాశ్మీరీస్పై నెటిజన్స్ ప్రశంసలు కురిపిస్తున్నారు.